ఈ ఇంట్లో నా మాటే చట్టం. నా మాట వినకపోతే ఈ గడప దాటే హక్కే లేదు.
అత్తయ్య గారు, ఈ ఇంట్లో నవ్వడానికి టైం ఫిక్స్ చేశారా?
నీ నాలుక బ్రేక్ లేదురా. ఈ ఇంట్లో పనికి మాలిన మాటలు నడవవు.
అమ్మా, ఈ వంటింటా
లేదా యుద్ధభూమా?
గుండమ్మ గారు, మీ కోపానికి ప్రత్యేకంగా గ్యాస్ సిలిండర్ అవసరం లేదు.
ఈ అల్లుడు వచ్చాక ఈ ఇల్లు కామెడీ థియేటర్ అయిపోయి.
మీ కోపం వెనుక మా మీద ప్రేమే ఉంది.
నీ అటపట్టి మాటలే ఈ ఇంటికి ప్రాణం రాదు. సరేరా, ఈ ఇంట్లో నవ్వడానికి కూడా అనుమతిస్తున్నా.
అయితే రేపటి నుంచి హెల్మెట్ లేకుండా వంటింట్లోకి వస్తా. ఏంటి ఇంత కోపం?
అవును, కోపం ఉంది.
కోపం ఉన్న చోటే ప్రేమ ఉంటుంది. ఇదే గుండమ్మ గారి ఇల్లు.
హే హే టటా టటా.
అత్తయ్య గారు, ఒక్క పాట పడితే మీ కోపం కూడా డాన్స్ చేస్తుందేమో చూద్దాం. అత్తయ్య అత్తయ్య కోపం ఏదయ్యా, రొళ్ళు విసిరితే రికార్డ్ అవుద్దయ్యా, ఉదయం లేచిందే ఆజ్ఞలతో నా స్టెప్పులు ఫుల్ రాక్.
అత్తయ్య షాక్, అల్లుడు రాక్, కోపం లాక్, నవ్వు అన్లాక్, గుండమ్మ గారి ఇల్లు సూపర్ హిట్ ట్రాక్.
అత్తయ్య చూపు అగ్నిగోళం కాని హృదయం బంగారు మూలం మన్నె తట్టినడంగ. అత్తయ్య షాక్.
ఈ ఇంట్లో నవ్వులు నాన్ స్టాప్. అమ్మలాంటి అత్త ఉంటే. ఏమిరా, నీ పాటకి నా కాలు కూడా ఆగట్లేదు. అత్తయ్య షాక్, అల్లు రక్ల రా, ప్రేమే పవర్, నవ్వే టవర్, గుండమ్మ గారి ఇల్లు ఎవర్ గ్రీన్ ఫ్లవర్.
నవ్వితే చాలు, ఇల్లు స్వర్గం అవుతుంది.